శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అలాగే ఎటువంటి పరిహారాలను మీరు చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. అలాగే మీరు చేసేటటువంటి ఒక్క లైక్ మాకెంతో ఎనర్జీ ఇంకా సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి జాతకులకు రేపటి జీవితం ఎలా ఉందని చూసినట్లయితే గనుక మీరైతే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని రేపటి రోజున పొందే అవకాశం ఉండబోతూ ఉంది. అననుకూలమైనటువంటి వాతావరణం అనేది ఇప్పుడు పూర్తిగా మాయమవుతుంది. ఈ రాశి వ్యక్తులకు మానసికపరమైనటువంటి ప్రశాంతత అనేది లభించబోతూ ఉంది. ఇక మీకు ఎవరైనా విరోధులు ఉంటే గనుక వాళ్ళు ఇప్పుడు మీతో మంచిగా మారేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు మీరు విరోధకపూర్వకమైనటువంటి వాతావరణం నుండి అయితే బయటపడతారు. కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. మీరు అందులో లాభాలు అనేవి పొందుతారు. సర్వత్రా కూడా మీకు రేపటి రోజున అనుకూలదాయకమైనటువంటి స్థితి అనేది కనిపిస్తోంది. ఎటు చూసినా కూడా మీకు కాలం అనేది ఇప్పుడు చాలా అనుకూలవంతంగా మారబోతూ ఉంది. అదేవిధంగా రేపటి రోజున కుంభరాశి జాతకులకు తమ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉంది. ఇప్పుడు మీకు ఉండేటటువంటి సమస్యల నుండి అయితే బయటపడతారు. వ్యాపారపరమైనటువంటి అంశాలలో మీరు ఏదైతే ఆశిస్తున్నారో దానికన్నా కూడా రెట్టింపు విధంగా ఫలితం అనేది మీరైతే పొందబోతూ ఉన్నారు. వ్యాపారంలో మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి జాతకులకు కాంట్రాక్ట్ వ్యాపారం చేసే వాళ్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు రేపటి రోజున నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి.
ఇక భూ సంబంధమైనటువంటి విషయాల నిమిత్తంగా మీకు ఆర్థిక లబ్ధి చేకూరబోతూ ఉంది. ఉద్యోగపరమైనటువంటి అంశాలలోనూ కీలకమైన నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. తద్వారా మీరు కెరియర్ పరంగా మరింత వృద్ధి పొందుతారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కుంభరాశి వాళ్లకు లాభం అనేది అనుకూలంగా కనిపిస్తోంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, తగాదాలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ప్రేమానురాగాలు అనేవి రెట్టింపవుతాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధించడం కోసం అనుకూల స్థితి అనేది పొందుతారు. అనేక విధాలుగా మీకైతే ఇప్పుడు శుభకాలం అనేది నడుస్తూ ఉంది. విజ్ఞానవంతులుగా మారుతారు. ఏ పని కూడా మీరు చేసినా అందులో విజయాలు అనేవి సాధిస్తారు. కుటుంబ సభ్యుల వల్ల కూడా మీకు శాంతి అనేది నెలకొంటుంది. ఇక వ్యాపార పరంగా విశేష లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. స్థిరత్వం పొందుతారు. చంచలత్వం మీకైతే పనికిరాదు. కుంభరాశి వాళ్లకు దైవరక్షణ అనేది లభించబోతూ ఉంది. ఒత్తిళ్లను తట్టుకుని నిలబడతారు. మీ మంచితనం మిమ్మల్ని గొప్పవాళ్లను చేయబోతూ ఉంది. చంచల స్వభావం నుండి బయటపడాలి. బలమైన ప్రయత్నం ద్వారానే విజయం అనేది సాధిస్తారు. సొంత నిర్ణయాల వలన మీకైతే మేలు అనేది జరుగుతుంది. దగ్గర వారితో విభేదాలు రానియకుండా చూసుకోవాలి. పనులను త్వరగా పూర్తి చేసుకోండి. ధనయోగం ప్రాప్తిస్తుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీ ధ్యానం చేసుకోండి. అదేవిధంగా విష్ణు దర్శనం చేసుకుంటే శుభ ఫలితాలు ప్రాప్తిస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching